Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి ఈ 500 assistant పోస్టుల కోసం అయితే సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇండియా అసూరెన్స్ కంపెనీ లిమిటెడ్కి సంబంధించిన సో మనకి షార్ట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో 500 assistant పోస్టులకు సంబంధించిన సో షార్ట్ నోటిఫికేషన్స్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ the New India Assurance Company Limited, a leading public sector general insurance company, invites application for recruitment of 500 assistant from open మార్కెట్కి సంబంధించి సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఫ్రెండ్స్. కాబట్టి Telangana అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే సో ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో మోడ్ ఆఫ్ అప్లికేషన్కి సంబంధించిన సో 17 డిసెంబర్ 2024 నుంచి సో 1 జనవరి 2025 వరకు అయితే సో అప్లికేషన్స్ అనేసి అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించిన ఏజ్ లిమిట్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. 01/12/2024కు సంబంధించిన సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో మినిమం ఏజ్ వచ్చేసి సో 21 ఇయర్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మాక్సిమం ఏజ్ వచ్చేసి 30 ఇయర్స్ వరకు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీరు 21 సంవత్సరాలు నిండినటువంటి అభ్యర్థులకు సంబంధించి సో దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి సో గ్రాడ్యుయేట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి సో డిగ్రీ పొందినటువంటి అభ్యర్థులకు సంబంధించి సో మీరైతే ఈ పోస్టులకు సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా నాలెడ్జ్ ఆఫ్ రీజనల్ లాంగ్వేజ్కి సంబంధించి స్టేట్కి సంబంధించి సో లాంగ్వేజ్ అయితే సో మనకి telugu అనేసి చదవడం రాయడం వచ్చేసి వచ్చి ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా సో మీరు సంబంధించి సో అప్రాక్సిమేట్లీ శాలరీకి సంబంధించి సో 40,000 శాలరీ అనేది ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఈ పోస్టులకు సంబంధించి అంటే ఎలా అప్లై చేసుకోవాలంటే సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి అంటే సో మీ ఇక్కడ చూసుకోవచ్చు. సో www.newindia.co.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు ఎక్కడైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో అక్కడ డేట్ అయితే మెన్షన్ అయితే చేసి ఉంది కదా ఫ్రెండ్స్. సో ఆ డేట్ నుంచి అయితే మీరు ఆన్లైన్ అప్లికేషన్స్ అనేసి అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you, thanks for watching.